ఈరోజు నాకు గుడపాడు గ్రామ సర్పంచ్గా నాకు ఈరోజు అవకాశం వచ్చిందంటే, టికెట్ వేయడానికి నాకు ఈరోజు అవకాశం వచ్చిందంటే అంబేద్కర్ మనకు రాజ్యాంగంలో మనకు రాజ్యాంగంలో వచ్చిన దానివల్ల ఈరోజు మనకు అంబేద్కర్ వల్ల మనకు నాకు ఈరోజు టికెట్ రావడం జరిగింది. ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ప్రభుత్వం మరి మన ప్రభుత్వం మనకు చేపట్టిన ప్రతి దానికి ప్రభుత్వం అధికార పార్టీ ఉంది కనుక మరి అధికార పార్టీ మనకు ఎలాంటి పనులు చేస్తుందో మరి ప్రతి దాంట్లో నేను ఊర్లోనే ఉంటూ ప్రతి సమస్యను నేను తెలుసుకుంటూ యువతకు కానీ మరి మహిళలకు కానీ వృద్ధులకు కానీ ఎలాంటి సహకారాలు అందించాలో దానిని ప్రతి ఒక్కదాన్ని మరి ప్రభుత్వం దృష్టికి కానీ మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రతిదీ నేను చేస్తానని మరి మీకు హామీ ఇస్తున్నాను. మరి ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఉన్న మరి ఎలాంటి అభివృద్ధి జరిగిందో చూడండి. ఈరోజు నాకు యువకునిగా మరి నాకు ఒక అవకాశం కల్పించినారు. మరి నేను ఈ ఊర్లో ఉంటూ ప్రతి సమస్యను నా సమస్యగా మరి భావించి మరి నేను ఊర్లోనే ఉంటాను కాబట్టి, నేను నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన ఒక అభ్యర్థిని కాబట్టి ఊర్లో ఉన్న ప్రతి సమస్యను తెలుసుకొని మరి సమస్యలు ఎలా ఉంటాయో వాటికి కావాల్సిన పరిష్కారాలు కూడా నేను ఇంతకుముందు కొన్ని సంస్థల్లో పనిచేసినాను కాబట్టి ఆ పరిష్కారాలు ఎలా పరిష్కరించుకోవాలో ఎంఆర్ ఆఫీస్ అయితే కానీ ఎంపీడీ ఆఫీస్లో ఉన్న సమస్యలు అయితేనేం కానీ అవి పరిష్కరించుకోవటానికి నా వంతు కృషి చేస్తాను. మరి ఉన్న ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నేను నా వంతు కృషిగా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి సమస్యలో నేను తోడుగా ఉంటూ వారికి ఎలాంటి సమస్య వచ్చినా నేను ముందుండి వారి సమస్యను తీర్చుటకు మరి నేను ముందుంటానని భావిస్తున్నాను. మరి ముఖ్యంగా మరి మా గ్రామంలో ఉన్న గ్రామంలో ఉన్న ప్రతి సమస్య మీద మరి నేను ప్రతి సమస్యను మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇప్పుడు పద్మశాలిలో ఉన్న మన వాటర్ సమస్య అయితే కానీ మరి డ్రైనేజ్ సమస్య అయితేనేం కానీ మరి పంచరాల భూములకు కూడా మన ప్రభుత్వం ఈరోజు మనకు పట్టాలు అందించే కార్యక్రమంలో కూడా ఉంది. మరి ఇదంతా అధికార పార్టీతోనే సాధ్యపడుతుంది. కానీ మరి మీరు కూడా గమనించాలి, అధికార పార్టీతోనే ఏదైనా మనం అభివృద్ధికి ముందుకు పోతాం. అభివృద్ధి జరగాలంటే అధికార పార్టీకే మనం సహకరించాలి. మరి మనము గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఉంగరం గుర్తు సర్పంచ్ అభ్యర్థిగా మరి నేను పోటీ చేస్తున్నాను. దయతో మరి నా నా మీద మరి ప్రభుత్వం పెట్టుకున్న నమ్మకాన్ని ఈనాడు ప్రభుత్వానికి మరి ఇబ్బంది కలిగేలాగా, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలిగేలాగా, ఎలాంటి ఇబ్బంది ఇచ్చినా నా వంతుగా దాన్ని సాల్వ్ చేసుటకు నా వంతు కృషి చేస్తానని మరి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి.